ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతారు కదా, అవే కర్రలతో మా మీద దాడి చేయడానికి వస్తే మా కార్యకర్తలు ఆ కర్రలు గుంజుకున్నారు. పోలీసు వాళ్ళు అక్కడే ఉన్నారు, పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. మీరు ఫుటేజ్ విజువల్ చూడొచ్చు. ఫస్ట్ దాడి చేసింది వాళ్ళే. దేశంలో ఎక్కడైనా దాడి జరిగిందంటే వాడు ఫస్ట్ బీజేపీ కార్యకర్తలు అంటాడు. మా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ పేషెంట్ గా సహనంగానే ఉంటాం. మేము ఎవ్వరి మీద కూడా దాడి చేయలేదు. మీరు చెక్ చేసుకోండి.
రమేష్ దీనికి సంబంధించి వ్యాఖ్యల పట్ల కూడా ఆయన రిజిస్టర్ తీసుకున్నట్టు ఇప్పుడు
గతంలో ఇతను డిఫరెంట్ రిలీజియస్ కమ్యూనిటీ పైన కూడా ఇదే వ్యాఖ్యలు చేసిండు. అప్పుడు ఏం చేసిండు? ఈరోజు మళ్ళీ మహిళల పైన, అంటే రేపు ఇంకోటి బయట చెప్పు మాట్లాడుతుంటాడు, సారీ చెప్తుంటాడు. ఇదే నా పద్ధతి. నిరసన తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఇదొక క్షమాపణ చెప్పాలి, పార్టీ నుంచి తీసేయాలి. సారీ చెప్తే సరిపోదండి, తీసేయాలి. అలా సారీ చెప్పినట్టు కూడా ఎక్కడ లేదు.
రాళ్ల దాడికి పాల్పడ్డారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి రాళ్లు వేశారు కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు దాడులకు తెరలేపుతున్నారని.
రాళ్ళ దాడి మేము చూడండి, రక్తం ఎవరికి వస్తుంది? మా కార్యకర్తల మీద దాడి. భాస్కర్, ఎవరు చింపిరు, ఎవరు కొట్టిర్రు? ఫస్ట్ వాళ్ళు దాడి చేస్తేనే పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని అడ్డుకున్నారు. మేము దాడి చేయలేదు, మా కార్యకర్త ఎక్కడ కూడా రాళ్ళు రువ్వలేదు, ఏం చేయలేదు. మీరు సరిగ్గా సీసీటీవీ ఫుటేజ్ చూసుకోండి.
డిమాండ్స్ ఏంటి?
ఖచ్చితంగా మనం సస్పెండ్ చేయాలి. మళ్ళీ ఎవరైనా మహిళల పట్ల ఇట్లా మాట్లాడితే బట్టలు కూడా తీసి కొడతాం.
రైట్.